అగ్రవర్ణాల క్రూరమైన దాడిలో మృతి చెందిన ఎనిమిది మంది చుండూరు మృతులను స్మరించుకుంటూ ధిక్కార కవి కలేకూరి ప్రసాద్ రాసిన ప్రముఖ ప్రజాగాయకుడు శరత్ బాబు ఆలపించిన కుమిలిపోయిన నలిగిపోయిన చుండూరు గుండెల గాయం పాటను మంగళవారం స్థానిక అంబేద్కర్ భవన్లో ఆవిష్కరించారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు విజయేంద్ర బహాజన్, బహుజన టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు పర్రె వెంకట్రావు ప్రసంగిస్తూ చుండూరు గ్రామంలో ఎనిమిది మందిని దారుణంగా హత్య చేసిన సంఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిందన్నారు. ఆ నేపథ్యంలో మహాకవి కలేకూరి రాసిన కుమిలిపోయి నలిగిపోయిన పాట ఉద్యమానికి ఊపిరిపోసిందని, ఇన్నాళ్ల తరువాత ఆ పాటను శరత్ ఆలపించి భవిష్యత్ తరాలకు చుండూరు గాయాన్ని గుర్తు చేశారని చెప్పారు. దళిత ప్రజా కళాకారులు ఉద్యమాలలో ముందుండి పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ పాటకు సంగీతం సమకూర్చిన వెస్లీ, ఎడిటింగ్ చేసిన షాన్, కోరస్ పాడిన కట్టెడ నాగరాజు, అంజీని అభినందించారు.
చుండూరై మండుతుందిలే ఆవేదనంతా పోరాట సెగలై ఊరూరు చుండూరు రక్తతారలే ఉదయతారలై నలిగిపోయినా చుండూరు గుండెలో గాయం దళిత సాగుతున్న సైనిక శపథం.
ఆగస్టు ఆరు గుంటూరు జిల్లా చుండూరులో చదువుకొని ఆత్మగౌరవంగా బ్రతుకుతున్నారని, ఎక్కువ మంది ఉద్యోగస్తులుగా ఉండి గ్రామంలో వాళ్ళకి పాలేరులుగా బానిసలుగా ఉండకుండా ఆత్మగౌరవంగా బ్రతుకుతున్నారనే ఇంకా అనేక అనేక కారణాలను దృష్టిలో పెట్టుకొని పోలీసులతో కూడా కుమ్ముక్కవి అగ్రకులాలు చుండూరు దళితుల మీద మాలపల్లె మీద పడి వెంటాడి వేటాడి నరికి ఎనిమిది మందిని చంపటం, వాళ్ళు బ్రతికున్నప్పుడుగానే పోలీసులు పల్లె నుంచి ఊరికి దూరంగా తరిమితే ఆ బయట ఉన్న వాళ్ళు వాళ్ళని బ్రతికుండగానే గోని సంచుల్లో పెట్టి మూతులు కట్టి తుంగభద్ర నదిలో పడేసిన ఒక పాశవికమైన దుర్మార్గమైన పరిస్థితి ఆ రోజు జరిగింది. అయితే అప్పుడు ఇప్పుడున్నటువంటి మీడియా ఇవన్నీ లేవు కాబట్టి బయట ప్రపంచానికి తెలవటానికే దగ్గర దగ్గర రెండు మూడు రోజులు పట్టినట్టు పరిస్థితి. శవాలు కూడా కుళ్ళిపోయి తీయడానికి కూడా వీలు లేనటువంటి దుర్మార్గమైన అటువంటి పరిస్థితిలో రాష్ట్రంలో ఉన్న అనేక మంది ఆ రోజుల్లో సామాజిక స్పృహ కారంచేడు చేర్పడిన ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ అక్కడికి వెళ్ళటం, అవన్నీ తీసి పోస్ట్ మార్టంకి గుంటూరు జనరల్ హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ఇప్పుడు జేఆర్ పుష్పరాజ్ అని అప్పుడు మంత్రి ఎవరు ఉండారో వాళ్ళ తమ్ముడు అక్కడ ఎంఎస్ సర్జన్గా ఉండి ఇవన్నీ పోస్ట్ మార్టం చేసి అతని వైరాగ్యంతో స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా కానీ నా జాతి ఈ విధంగా నరకబడుతుంది, చంపబడుతుంది, మేము బతికే హక్కు కూడా లేదని వైరాగ్యంతో అతను ఉరేసుకొని చచ్చిపోవడం జరిగింది. ఇంటికెళ్ళి పోస్ట్ మార్టం చేసి ఇంటికెళ్ళి ఉరేసుకొని చనిపోవటం కూడా జరిగింది. ఆ తర్వాత దానికి సంబంధించిన వాళ్ళకి న్యాయం జరగాలని, దోషులు శిక్షించబడాలని జరుగుతున్న పోరాటంలో అనిల్ కుమార్ని అప్పుడున్న మీనా అని అతను, మేము ఉద్యమకారుల్ని ఎవరినో టార్గెట్ చేసి కాలిస్తే ఆడు మా మాకు బాగా ఫ్రెండు, లా చదువుకుంటున్నాడు, ఆడు అడ్డు వచ్చేలేకి ఆడు police కాల్పుల్లో చచ్చి మొత్తంగా ఒక పది మందిని అప్పుడున్నటువంటి పాశవిక police అగ్రకులాలు పుట్టను పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయాన్ని భారతదేశ వ్యాప్తంగా తీసుకెళ్లడం కోసం అప్పుడున్న దళిత దళితుల్లో ఉన్నటువంటి మరి కవులు, కళాకారులు, ఉపన్యాసకులు, అంబేద్కర్ని అధ్యయనం చేసిన వాళ్ళు విస్తృతంగా ఈ అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటమే కాకుండా దాన్ని భారతదేశ వ్యాప్తంగా తీసుకెళ్ళి ఢిల్లీలో కూడా మరి ఇండియా గేట్ దగ్గర వారం రోజులు ధర్నా చేసి ఇప్పుడున్నటువంటి గతంలో ఉన్నటువంటి P C R act seven one D అనే చిన్న చిన్న చట్టాలు కాకుండా ఒక బలమైన చట్టం ఉండాలని అప్పటికే జనతాదళ ప్రభుత్వం పెట్టినట్టు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అట్రాసిటీ యాక్ట్ని ఇంకా కొత్త చట్టాలని ఏర్పరిచి దాన్ని బలంగా తయారు చేసి అప్పుడున్నటువంటి ఎస్సీ ఎస్టీ ఎంపీలు నూట ఏడు మంది రామవిలాస్ పాస్వాను, రెబీరో, బూటా సింగ్, గుడిసె వెంకటస్వామి, జార్జ్ ఫెర్నాండెజ్ లాంటి వాళ్ళందరూ, మరి క్షత్రియుడైనా సరే యూపీ సింగ్ గారు కూడా పూర్తిగా దాన్ని సపోర్ట్ చేసి ఆ విషయంలో చుండూరు నేరస్తుల మీద కేసు పెట్టడం కాకుండా అరెస్ట్ చేయటంలో మరి వాళ్ళకి గణనీయమైనటువంటి పాత్ర పోషించారు. ఆ విషయాన్ని భారతదేశ వ్యాప్తంగా తీసుకెళ్లటంలో క్రమంలో జరిగిన ఉపన్యాసాలు, పాటలు, మాటలు, కవితలు లాంటిలో భాగంగా ఇది నిరంతరం మిగిలిన వాళ్ళకి ఇప్పుడు కూడా స్ఫూర్తిగా ఉండటం కోసం, వాళ్ళని ఉత్తేజం చేయడం కోసం జరిగిన కష్ట కష్టాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి మళ్ళీ అటువంటి జరగకుండా ఒక స్ఫూర్తిని ఉండటం నింపడం కోసం మన కళాకారుడైన శరత్ శరత్ గారు అనేక అనేక సామాజిక అంశాలు, వాళ్ళ కుటుంబ నేపథ్యం కూడా మొత్తం సామాజిక ఉద్యమాలకు సంబంధించి కమ్యూనిస్టు ఉద్యమాలు ఒక డెడికేషన్ కుటుంబం నుంచి వచ్చిన మరి శరత్ కూడా ఈ ఈ విషయంలో ఒక బ్రహ్మాండమైనటువంటి పాట, హృదయ విదారకమైన, ఎవరైనా మరి దాని మీద దృష్టి పెట్టి ఒక డెడికేషన్ నేను కూడా ఇట్లా అవ్వాలనే స్ఫూర్తినిచ్చేటువంటి ఒక కుమిలిపోయినని కలేకూరి ప్రసాద్ బ్రదర్ కలేకూరి ప్రసాద్ మాతో ఆ పోరాటంలో కూడా పాల్గొన్నాడు. అతను రాసినటువంటి ఒక పాటని గుండెలకు హత్తుకునేలాగా పాడి ఇది మళ్ళీ ఈ ప్రజల్ని మేల్కొలపటానికి, చైతన్యవంతం చేయడానికి, అనేక ఇప్పుడు జరుగుతున్నటువంటి ఉద్యమాలకి సమాయత్తం చేయడానికి పాడినందుకు నేను నా హృదయపూర్వకంగా ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ తరఫున అభినందనలు తెలుపుతూ, మా అందరి తరఫున ఇంకా ఎన్నో పాటలు పాడి ఈ సమాజాన్ని, దళిత సమాజాన్ని మేల్కొల్పాలని కోరుతూ జై భీమ్.
ఈరోజు అంబేద్కర్ భవన్లో చుండూరు మృతవీరులు దినోత్సవం సందర్భంగా మొట్టమొదటిగా కళారూపాల రూపంలో కానీ పాటల రూపంలో కానీ రకరకాలైనటువంటి సాంస్కృతిక విప్లవంలో భాగంగా నూకతోటి శరత్బాబు గారు చుండూరు వీరుల మీద ప్రజాకవి కలేకూరి ప్రసాద్ గారు రాసినటువంటి ఒక గేయాన్ని అద్భుతంగా ఈరోజు పాడడం జరిగింది. దాన్ని ఈరోజు ఈ సమావేశం ద్వారా ఆవిష్కరించడం ఎంతో ఆనందం కలిగించింది. ఈ వారికి బహుజన టీచర్స్ అసోసియేషన్ తరఫున మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు ఈ చుండూరు ఘటనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఎక్కడైతే ఆత్మగౌరవం కోసం ఈ దళితులు, ఎస్సీలు, ఎస్టీలు ఎవరైతే వాళ్ళ ఆత్మగౌరవం కోసం మాట్లాడుతున్నారో, ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ చేస్తున్నారో వీళ్ళ మీద అడుగడుగున అణచివేత, దోడు దా సారీ దోపిడీ, తర్వాత దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని అరికట్టడానికి ఖచ్చితంగా అందరూ కూడా ఐక్యం అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఈరోజు ఇప్పుడు ప్రతి సందర్భంలో చూస్తుంటే కూడా ప్రతి చోట ఈ వివక్ష అనేది రూపాంతరం చెంది ఇంకో రూపంలో కొత్త రూపాలు, కొత్త పుంతలు తొక్కుతూ ఉంది. రాజకీయంగా అణిచివేస్తూ ఉన్నారు, సామాజికంగా, ఆర్థికంగా అణిచివేస్తూ ఉన్నారు. వీటన్నిటిని అధిగమించాలంటే ఖచ్చితంగా ఎవరైతే ఈ అట్టడుగు వర్గాలు ఉన్నారో వీళ్ళందరూ ఐక్యంగా మళ్ళీ పోరాటం చేయాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి దీనికి ఆ ఉపన్యాసాలతో పాటు సాంస్కృతికంగా గేయాల ద్వారా, పాటల ద్వారా ఇలాంటి కళాకారులు ముందుకొచ్చి ఈ ఉద్యమాన్ని నడిపించాల్సిన అవసరం ఉంది. ఈ మృతవీరులకి ఈరోజు నివాళులర్పిస్తున్నాము. ఈ పాట అద్భుతంగా పాడి అందరికీ చైతన్యం కలిగించినటువంటి నూకతోటి శరత్బాబు గారు ప్రజాగాయకుడు, మరి ongole పరిసరాలే కాకుండా జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుపరిచితులు. వారికి ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.